హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో జొన్నలతో హెల్తీ బ్రేక్ఫాస్ట్ కమ్ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక కప్పు వరకు పచ్చజొన్నల్ని తీసుకుంటున్నాను. వీటిని నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. రాళ్ళు లేకుండా ఇప్పుడే గాలించుకోవాలి. ఇక్కడ నేను పచ్చజొన్నలను తీసుకున్నాను, కావాలంటే తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు వరకు జొన్నల్ని తీసుకున్నాను కదా, వీటితో గుగ్గీలని ప్రిపేర్ చేస్తున్నాను. ఫోర్ మెంబర్స్కి సరిపోతాయండి. ఇలా కడిగిన తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళని పోసి ఎనిమిది నుంచి పది గంటల పాటు ఈ జొన్నలని నాననివ్వాలి. ఇక్కడ చూడండి, రాత్రంతా కూడా నానిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అంటే నైటు నానబెట్టుకోవాలి. అదే ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ టైంలో నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ నీళ్ళని పారబోయకుండా జొన్నలని ఇలా కుక్కర్లోకి తీసుకుంటున్నాను. జొన్నలని ఇలా కుక్కర్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ నీళ్ళనే జొన్నలు ఉడికించడం కోసం కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. ఒక కప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇక్కడ పాత జొన్నలు తీసుకున్నట్టయితే ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళని తీసుకొని పది విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇక్కడ చూడండి, కొన్ని పల్లి గింజలని అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసాను. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టి ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దు. ఇక్కడ నేను తీసుకున్న జొన్నలకి ఒక కప్పు వరకు నీళ్ళని పోసి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆవిరి మొత్తం పోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి చెక్ చేయాలి. చక్కగా ఉడికినట్లయితే అప్పుడు పక్కకు తీసేయొచ్చు. ఒకవేళ ఉడకనట్లయితే కొంచెం నీళ్ళని పోసి మళ్ళీ ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇక్కడ నేను తీసుకున్న జొన్నలకి ఎనిమిది విజిల్స్కే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు తాలింపు పెట్టడం కోసం స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి కొంచెం మాత్రమే నూనెని వేశాను. ఆ తర్వాత కొన్ని తాలింపు గింజల్ని, నెక్స్ట్ కొన్ని ఉల్లిపాయ ముక్కలని, అలాగే రెండు మూడు వరకు ఎండుమిరపకాయల్ని ఇలా కట్ చేసి వేశాను. కొంచెం కరివేపాకును కూడా వేసేసి లో ఫ్లేమ్లో వీటిని చక్కగా వేగనివ్వాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపును వేస్తున్నాను. పసుపు అంతా కూడా ఇలా చక్కగా కలిపేసి ఇప్పుడు నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బల్ని అసలు స్కిప్ చేయొద్దు. వెల్లుల్లి ఫ్లేవర్ అనేది గుగ్గిలకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం కారంని కూడా వేశాను. ఇక్కడ ఉప్పును వేయలేదు, ముందుగా గుగ్గిలు ఉడికించేటప్పుడు ఉప్పును వేశాను కాబట్టి ఇప్పుడు వేయలేదు. తాలింపు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించి పక్కన పెట్టిన గుగ్గిళ్ళను కూడా వేశాను. ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుని అలాగే కొంచెం నిమ్మరసంని కూడా వేసేసి అంతా కూడా కలిపేస్తే జొన్న గుగ్గీలు ప్రిపేర్ అయినట్లే. ఇలా ప్రిపేర్ చేసిన ఈ జొన్న గుగ్గీలు చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. అంతేకాకుండా జొన్న గుగ్గీలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాకపోతే వీటిని ఎక్కువసేపు నాననివ్వాలి, చక్కగా ఉడికించుకోవాలి. అప్పుడే డైజెషన్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంతే అండి. Thank you for watching.